ఏపీ రాజధానికి విశాఖ నుంచి ఫ్లైట్ కనెక్టివిటీ కట్ అయిపోవడం కూటమి ఎమ్మెల్యేలను తీవ్ర అసంతృప్తికి గురిచేస్తోంది. మాజీ మంత్రి గంటా నేరుగా ప్రభుత్వ పెద్దలను ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా వాస్తవ పరిస్థితిని చెప్పడం తీవ్ర చర్చకు కారణమైంది. ఆంధ్ర టు ఆంధ్ర వయా తెలంగాణ అంటూ చేసిన ట్వీట్ ఒకవైపు వేడిని రాజేస్తే ఇప్పుడు మరో ఎమ్మెల్యే గళమెత్తారు. విమానాల రద్దు కారణంగా రాజకీయ వ్యాపార వర్గాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయని బీజేఎల్పీ నేత విష్ణుకుమార్ రాజు అన్నారు. గంటా ప్రస్తావించిన Andhra to Andhra via Telangana comments ను సమర్థించారు విష్ణు. విశాఖను నిర్లక్ష్యం చేశారనే అభిప్రాయం కలుగుతోందని, విమానయాన శాఖ మంత్రి సొంత రాష్ట్రంలో ఈ పరిస్థితి ఎందుకో అర్థం కావడం లేదన్నారు విష్ణుకుమార్ రాజు.
అంటే వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఉదయం వెళ్ళి సాయంత్రం వద్దామంటే ఆ పరిస్థితి లేదు. మీటింగ్లకి అటెండ్ అవ్వలేకపోతున్నాం, పార్టీ మీటింగ్లకు అటెండ్ అవ్వలేకపోతున్నాము. సో అసలు ఇది విశాఖపట్నాన్ని కంప్లీట్గా వదిలేయటం అనేది అత్యంత దారుణంగా భావించవలసిన అవసరం ఉంది. సవతి ప్రేమ చూపిస్తున్నారేమో అనిపిస్తుంది. అరే, మనకి మంత్రివర్యులు ఏదైతే పౌర విమాన శాఖ మంత్రివర్యులు మనకి రామ్మోహన్ నాయుడు గారు, మనకి శ్రీకాకుళం నుంచి ఉన్న ఎంపీ గారు, మరి ఆయన ఉండి ఆంధ్ర రాష్ట్రానికి కాదు మొత్తం యావత్ భారతదేశానికి మంత్రివర్యులు విశాఖ నుంచి.